స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి. ఖాదర్ భాష.
నా పేరు సురేష్ స్వామి.
ఓకే.
మేము సోలార్ వచ్చేసి మీకు ఇవ్వడానికి వచ్చాము. మీరు సోలార్ ఎందుకు వాడాలనుకున్నారు స్వామి?
మేము పల్లం పెట్టుకున్నాం పుచ్చకాయల తోట, పందలు వచ్చి తినిపోతాను కాబట్టి దాంట్లో కాపాడుకునేదానికి సోలార్ వేసుకున్నాం.
ఉమ్. ఈ సోలార్ మీరు ఎలా ఆలోచన వచ్చింది స్వామి, మీరు బిగించుకోవాలనేసి?
ఇంకా అందరూ చెప్తాండి దీన్ని టీవీల్లో వింటాను, వార్తల్లో.
ఓకే, మంచిది స్వామి. ఆ, మీకు ఎంత కాస్ట్ పడింది స్వామి ధర?
ప పన్నెండు వేల ఐదు నూళ్ళు.
పన్నెండు వేల ఐదు వందలు పడింది. ఆ, మీకు చుట్టుపక్కల వాళ్ళు సోలార్ బిగించుకుంటే వాళ్ళ పంటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, బా పంటలు కాపాడుకుంటాం.
పంటలు కాపాడుకోగలుగుతున్నారు. నమస్తే స్వామి, కట్ చేయొద్దు స్వామి.
నమస్తే.
మనం వచ్చేసి సోలార్ ప్యానల్ వచ్చేసి ఫార్టీ what panel ఇస్తున్నాము. దీంతో పాటు ఎయిటీన్ ఏహెచ్ బ్యాటరీ ఇస్తున్నాము. రైతులు వచ్చేసి వాళ్ళే వాళ్ళ పొలం చుట్టూ కర్రలతో కానీ లేదంటే పీవీసీ పైపులతో కానీ జీవైర్ లాక్కొని పెట్టుకుంటే మనం వచ్చేసి టెన్ ఎకర్స్కి రెండు లైన్లు లాక్కోవచ్చు. దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయంటే అడవి పందులు, దుప్పిలు, కోతులు, జింకలు ఇలాంటి రాకోకుండా మన పంటను మనం కాపాడుకోవచ్చు. దీనివల్ల మేజర్గా రైతులకు వచ్చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడంతో పాటు వాళ్ళ పంటను కాపాడుకోవడం, వన్య మృగాల ప్రాణాలు కూడా కాపాడడం జరుగుతుంది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. రైతులు దయచేసి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.